ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అసలు రానున్నటువంటి ఈ రెండు రోజుల్లో ఈ యొక్క వృషభ రాశి వారికి మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అసలు ఈ యొక్క వృషభ రాశి వారికి వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు, ఆ వ్యక్తి వల్ల వీరి యొక్క జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది, వీరు ఎటువంటి విపత్తులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ వ్యక్తి ద్వారా వీరికి ఎటువంటి అశుభ శుభ ఫలితాలు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇప్పుడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అసలు వీరి యొక్క జీవితంలో రానున్నటువంటి రెండు రోజుల్లో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరు ఈ రెండు రోజుల్లో చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఈ సమస్యల నుండి బయటపడడానికి ఏదైనా ఒక గురువు గారు దొరికితే ఎంతో బాగుండు అని అనుకునేటువంటి అందరికీ కూడా శ్రీ కోయమ్మ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో గురువుగారు అయితే జ్యోతిష్యం తెలుపబడండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని చూపి దానికి తగినటువంటి ఒక మంచి మార్గాన్ని అయితే మనకు పూజల రూపంలో కానీ పరిహార రూపంలో గురువుగారు అయితే చాలా చక్కగా తెలియజేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. అది మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలుపుతారండి. అది ఎలాంటి సమస్యలైనా కానీ మంచి పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలియచేస్తారండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. వీరి జీవితంలో రానున్నటువంటి రెండు రోజుల్లో ఒక వ్యక్తి అయితే వీరి జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారండి. ఆ వ్యక్తి వలన అంటే ఇప్పటి వరకు మీకు ఉండేటువంటి సమస్యలను కావచ్చు, అదేవిధంగా వీరు అంటే వీరికి అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఇలా దేని గురించి అయినా కానీ ఎవరైనా వచ్చి ఏదైనా అంటే మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడండి ఎవరైనా వచ్చి ఏదైనా ఒక పరిష్కారం చూపిస్తే బాగుండు, ఇలా మనం ఇబ్బందుల నుండి బయటపడితే బాగుండు, ఇలా ఎదురు చూస్తున్నటువంటి వారి అందరికీ కూడా ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితం అయితే చాలా అంటే చాలా అంటే చాలా ఈ చేంజ్ అనేది రాబోతుందని చెప్పుకోవాలండి. చాలా మార్పు అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. అది ఏ విధంగా అంటే మీరు వ్యాపారం చేస్తున్నారనుకోండి, అది ఆ యొక్క వ్యాపార పరంగా మీకు సలహాదారుడిగా అవ్వచ్చు, లేదంటే ఇక మీకు ఉద్యోగ పరంగా అనుకోండి, మీకు చాలా రోజుల నుండి ఎటువంటి అవకాశం లేక మీరు ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఏదైనా ఇంటర్వ్యూస్ గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, లేదంటే మా ఆఫీస్లో ఇలా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి, దానికి మీరేమైనా అటెండ్ అవుతారా, ఇలా దగ్గరుండి మిమ్మల్ని తీసుకుపోవడం కానీ, ఇలా ఒక ముఖ్యమైనటువంటి జీవితం అంటే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటవ పాదం, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినారు. ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారికి మీ యొక్క బాధలు కానివ్వండి, కన్నీళ్ళు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, ఇలా ఏదైనా సరే నిన్నటి వరకు మీకు ఈ విధంగా జరగాలి అని రాసిపెట్టి ఉంది. కానీ రేపటి నుండి మాకు బాధలు కష్టాలు ఎదురవ్వమ్మా అని మీరు నన్ను అడగవచ్చు. ఉంటాయండి, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు, కష్టాలు, బాధలు, ఒడిదుడుకులు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఉంటే తీరుతాయి. కానీ గ్రహాల యొక్క అనుకూలత ప్రభావం అనేది ఒక్కొక్క రోజున ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి మనకు ఒక్కొక్క రోజున ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటుందండి. మనం ఒకరోజు గమనించుకోండి, ఒక్కొక్క రోజు మనకు మనం ఎంత ప్రయత్నించినా కూడా మనం ప్రశాంతంగా ఉందాము అనుకున్నాము అనుకోండి, మన మనసు అనేది ప్రశాంతంగా ఉండదు. కానీ ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినా కూడా మన మనసు అనేది చాలా రిలీఫ్గా, ప్రశాంతంగా అనే అనేటువంటి ఒక ఫీలింగ్ అనేది మనకు కలుగుతుంది. దానికి కారణం అనేది మన గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి పరిస్థితులు కావచ్చు, లేదంటే మనకు మనమే కొన్ని విషయాల నందు అంటే ఏదైనా కానివ్వండి తమాయించుకొని మనకు మనమే ఇది మంచి చెడు అనేటటువంటి ఆలోచనలు మనకు కలిగి అప్పుడు మన మనసును మనం జాగ్రత్తగా కుదురుపడే విధంగా మనం చేసుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి గురించి కనుక మనం చూసినట్లయితే ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ యొక్క దగ్గర అయ్యేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీ యొక్క దగ్గర బంధువు కావచ్చు, మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క ఆప్యాయుడు కావచ్చు, ఈ విధంగా అన్నమాట. కాబట్టి వారించేటువంటి సలహాలు కానీ, వారి యొక్క ఐడియాస్ కానీ, వారి యొక్క సూచనలు మీకు ఎంతో చక్కగా హెల్ప్ అవుతాయండి. ఇక రానున్నటువంటి ఈ రెండు రోజుల్లో మీకు అన్ని విధాలుగా మీకున్నటువంటి అన్ని రంగాల్లో మీకు రాబడి అనేది కూడా ఎంతో చక్కగా ఉంటుంది అండి. అన్ని విధాలా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ధన వర్షం అనేది మీకు అధికంగా కురవబోతుందనే చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ యొక్క రాశి వారికి మరో రోజులు అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక కీలకమైనటువంటి పరిణామం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది అనేటువంటి విషయం మీకు చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మరి రేపటి రోజున వీరి యొక్క లైఫ్ అనేది ఎంతో వినూతనంగా మారిపోబోతుంది. ఇది అంతా కూడా ఒక వ్యక్తి కారణంగానే అని చెప్పుకోవాలి. మీ యొక్క భాగస్వామి వ్యాపారం కావచ్చు, లేదంటే మీ యొక్క ఉద్యోగ పరంగా కావచ్చు, ఈ విధంగా ఏదో ఒక విధంగా వారు అయితే మీ జీవితంలోకి మీ యొక్క తలరాతను మార్చడానికి ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో మీకు కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయ్యి మీకు ఒక ఆనందదాయకమైనటువంటి వాతావరణం కలుగుతుందని చెప్పుకోవాలండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి మీ యొక్క కుటుంబంలో చిన్నపాటి సమస్యలు కావచ్చు, లేదంటే ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు కావచ్చు, మీ యొక్క పెద్దల యొక్క ఆరోగ్యం కానివ్వండి, లేదంటే మీరు మీ యొక్క పిల్లల యొక్క ఆరోగ్యం పట్ల మీకు చాలా రోజులుగా బాధిస్తున్నటువంటి వ్యవహారాలు ఏవైనా కానివ్వండి, ఇటువంటి పరిస్థితుల వల్ల మీరు ఎంతో ఒత్తిడికి గురి అయ్యి మీరు ఎంతో లోన్లీగా ఫీల్ అయ్యి మీ చేతిలో ధనం లేక రానున్నటువంటి ఈ రెండు రోజుల్లో ఇటువంటి అంటే విషయాలు అన్నీ కూడా చాలా నార్మల్గా అనిపిస్తాయి. అంటే దానికి సంబంధించి మీరు వైద్యుని సంప్రదించడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి ధనం అనేది మీకు చేకూరడం కానీ, ఇలా ఏదో ఒక విధంగా మీకు జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీ యొక్క ఒత్తిడి నుండి అయితే మీరు కొంతమేర రిలీఫ్ అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇక మీరు కొన్ని విషయాలను అంటే మిమ్మల్ని మోసం చేసేటువంటి కొన్ని విషయాల పట్ల కొంతమంది వ్యక్తులను అయితే మీరు కనుక్కుంటారండి. ఆ వ్యక్తుల వల్ల మీకు నిజ నిజాలు అనేవి తెలిసి మీరు అయితే ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు అయితే మీకు ఎదురవబోతున్నాయి. అసలు మీరు అటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా నెత్తిన పెట్టుకుంటున్నారంటే అండి, మీరు మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా తను మనే కదా అనేసి ఇలా ప్రతిదీ కూడా వారితో చెప్పుకున్నారండి. మీ యొక్క మంచి చెడులు కానివ్వండి, ఏదో ఒక మీ యొక్క జీవితంలో మీ యొక్క లైఫ్కి సంబంధించింది కానివ్వండి, మీరు చేసేటువంటి పనులు కానివ్వండి, ఇలా మీ యొక్క కుటుంబ సభ్యులు అన్ని విషయాలు ప్రతి ఒక్కటి కూడా అతనితో షేర్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు మీరు ఒక బలహీనతగా వారికి మీరు మారిపోయారు. ప్రతి దాన్ని కూడా మిమ్మల్ని బెదిరిస్తూ ఉన్నట్లుగా, ప్రతి దాన్ని కూడా ఏదో ఎంతో గొప్పగా ప్రవర్తిస్తూ మిమ్మల్ని తక్కువ చేసే విధంగా వారు మీ ముందు ప్రయత్నిస్తూ ఉన్నారండి. ఇది అంతా చూసి మీరు ఆశ్చర్యపోతున్నారని చెప్పుకోవాలండి. ఎందుకంటే కనుక అయ్యో ఇన్ని రోజుల ఇలాంటి వారితోన నేను అన్ని విషయాలను నేను నా పర్సనల్ విషయాలను సైతం పంచుకుంది, ఇన్ని రోజులు కూడా నా వీరితో ఇంత ప్రేమానురాగాలుగా నేను ఇంత గౌరవాన్ని ఇచ్చింది, నేను ఇటువంటి వారిగా ఇంత నమ్మకాన్ని నమ్ముకుంది, వీరితోనూ నా కుటుంబ సభ్యులను కూడా సైతం పక్కన పెట్టేసి వీరిని ఇంత నమ్మానా, అసలు ఇలాంటి వారిని ఎందుకు నమ్మా అని చెప్పి మీరు అయితే చాలా బాధపడతారు అండి. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ మీకు వచ్చినప్పుడు అయితే మీ యొక్క మనసుకు మీరే ధైర్యాన్ని ఏర్పరచుకోవాలండి. ఇటువంటి మనుషుల మధ్య నేను బ్రతుకుతుంది, ఈ లోకంలో ఇటువంటి విధంగా ఉండిపోతున్నారా మనుషులు, ఈ విధంగా ఆలోచిస్తున్నారా అనేటువంటి భావన అయితే మీకు కలుగుతుందండి. అంటే ఏంటంటే అండి, అందరూ కూడా ఈ విధంగానే ఉంటున్నారు. మన ముందు ఒకలా ఉంటూ మన వెనకాల అయితే గోతులు తీస్తూ ఉంటున్నారు. మన ముందు చాలా అమాయకుల్లాగా, అంటే మన ముందు ఏడ్చైనా సరే మేము ఇలా కాదు, మేము ఈ పని చేయలేదు, మేము ఇలాంటి వాళ్ళం కాదు, మేము అసలు అలాంటి పనులే చేయము అని చెప్పేసి మన ముందు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మన వెనక ఎలా ప్రవర్తిస్తారంటే కనుక మన ముందు అంటే వారిలో ఇంకో మనిషి ఉన్నట్లుగా వారి యొక్క ప్రవర్తన అనేది ఆ విధంగా ఉంటుందండి. కాబట్టి ఎవరైనా కానివ్వండి, మీ యొక్క కుటుంబ విషయాలు అనేవి ఎవరితోనూ కూడా షేర్ చేసుకోకండి. అది ఎవరైనా కావచ్చు, ఎవరిని కూడా నమ్మడానికంటూ ఎవ్వరూ లేరు. అంటే అందరూ కాదండి, కొంతమంది ఉంటారు పనిగట్టుకొని మరి మన యొక్క విషయాలను రాబట్టి మన దగ్గరే ఉంటూ మన యొక్క విషయాలను అన్నిటినీ కూడా తెలుసుకొని, ఇలా మన విషయాలు అన్నీ కూడా తెలుసుకొని మన ముందు మంచిగా నటిస్తూ పక్కన వారితో మాత్రం విమర్శలు చేస్తూ ఉంటారండి. కాబట్టి ఇటువంటి వారితో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇటువంటి వారితో మీ యొక్క బలాలు బలహీనతలు మాత్రం అస్సలు పంచుకోకండి. ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే మాట్లాడండి. మిగతాదంతా కూడా ఆఫ్ చేసేయండి. అటువంటి వారిని అసలు అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే మనకు నమ్మక ద్రోహం చేసేటువంటి వ్యక్తులను మనం నెత్తిన పెట్టుకున్నాం అనుకోండి, మనకంటూ ఈ సమాజంలోనే కాదండి, మన ఇంట్లో కూడా మనకు వాల్యూ ఇవ్వరన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులను పరిశీలించి మనం వారి యొక్క వారి యొక్క పట్ల మన యొక్క ప్రవర్తన అనేది వేరుగా ఉండి వారితో దూరంగా ఉండడం, ముందు ముందు రోజుల్లో మీరు మీ యొక్క బంధాలు కూడా జాగ్రత్తగా ఉండగలుగుతారు. కాబట్టి అటువంటి వారి వల్ల కుటుంబాలు కూడా నాశనం అయిపోయినవి చాలానే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఇటువంటి నిజ నిజాలు తెలిసినప్పుడు మీ మనసు అనేది కొంచెం బాధపడుతుందనే చెప్పాలి. ఇన్ని రోజుల నుండి ఒక తప్పు చేశాను నేను అనేటువంటి ఫీలింగ్ అయితే మిమ్మల్ని చాలా బాధ పెడుతుందండి. కాబట్టి ఆ ఫీలింగ్ నుండి అయితే మీరైతే వెంటనే బయటకు రండి. మీరు ఎంత ఆలోచించినా కూడా అసలు మీరు ఏం చేయలేరు. కాబట్టి అంతా అయిపోయినటువంటి విషయాల గురించి వారికి చెప్పి అంతా అయిపోయిన తరువాత అంటే వారి దగ్గర ఏంటంటే అండి, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ఉండదు అనేటువంటి సామెత మీకు కూడా తెలిసే ఉంటుంది కదా. అంటే చెప్పేవన్నీ కూడా చెప్పేసి అయ్యో వీటికి ఈ విషయం చెప్పకుండా ఉంటే బాగుండేమో బాగుండేదేమో అని అనుకుంటే మాత్రం, సహాయం అనేది అందించకుండా ఉంటే బాగుండేదేమో అని ఇన్ని అనుకున్నా కూడా ఇప్పుడు మీకు ఏమి ఉండదు. కాబట్టి ఇక ముందు ముందు అయినా సరే ఈ యొక్క విషయం కాడ మీరు అయితే చాలా జాగ్రత్తలు వహించండి. ఇక అలాగే మీ యొక్క డబ్బుకు సంబంధించినటువంటి విషయాలను ఇప్పుడు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఇక అదేవిధంగా మీ యొక్క భార్యాభర్తల మధ్య జరిగేటువంటి సంఘటనలు కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగేటువంటి చిన్న చిన్న గొడవలు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కూడా వారితో షేర్ చేసుకోవడం వల్ల వారి వద్ద మీరు కొంచెం తక్కువ స్థితిలో కనిపిస్తారన్నమాట. మిమ్మల్ని కాస్త చులకనగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలను కూడా ఎక్కడా కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఎంత బాధ ఉన్నా కూడా మనకు తప్పదు కదండి. ఆ బ్రహ్మదేవుడు రాసినటువంటి రాతను ఎవ్వరూ కూడా తప్పించలేరు కదా. మనకు ఈ జీవితాన్ని ఆయన ప్రసాదించాడు కదా. మనం ఎప్పటికైనా ఎటువంటి ఇష్యూస్ వచ్చినా మనం ఇప్పుడు మాట్లాడుకోకపోయినా కానీ ఎప్పటికైనా మన కుటుంబ సభ్యులు అంతా కూడా ఒకటవుతాం. ఇలా బయట వారిని ఎవరిని కూడా చేర్చుకోకండి. ఇలా మన పర్సనల్ విషయాలను కూడా వారికి చెప్పడం చెప్పకపోవడమే మీకు అన్ని విధాలుగా కూడా చాలా మంచి జరుగుతుంది. సో తెలుసుకున్నారు కదండి, రానున్నటువంటి రెండు రోజులు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిణామం మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు మాత్రం అస్సలు శివారాధన అయితే మరవకండి. శివారాధన, ఆ శివుని యొక్క మీకు ఎంతో అంటే ఎంతో మేలు చేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.